ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఈవేళ విషయం ఏంటంటే అష్టమ లగ్న దోషము. ఈ అష్టమ లగ్న దోషము అనేటువంటిది చాలా చెడ్డ చేస్తుంది. అవకాశం ఉన్నంత వరకు దానికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ అష్టమ లగ్న దోషాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివాహ ముహూర్తంలో పెట్టరు ఏ సిద్ధాంతులు కూడా. ఇది ఏకవింశతి మహాదోషాలలో ఒకటి. ఏకవింశతి మహాదోషాలు అంటేనే దారుణమైనటువంటి దోషాలు. ఈ ఏకవింశతి మహాదోషాలని తప్పించి ముహూర్తం పెట్టాలి. అంటే అష్టమ లగ్న దోషము అనగానే ప్రతి వాళ్ళకి కూడా ఒక లగ్నం ఉంటుంది. ఆ లగ్నానికి 8వ లగ్నం పెళ్లి ముహూర్తం కానీ, ఉపనయన ముహూర్తం కానీ, గృహప్రవేశ ముహూర్తం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పనికి రాదు. అది చాలా తప్పు అన్నమాట. అలా కనుక చేసినట్లయితే అది చాలా పెద్దదైనటువంటి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మొట్టమొదట ముహూర్త బలం చూసేటప్పుడు అష్టమ లగ్న దోషాన్ని గుర్తించి ఆ యొక్క లగ్నానికి చేయకూడదు. అయితే ఈ ఏకవింశతి మహాదోషాలంటే ఏమిటి ఒకసారి మనం ప్రస్తావిద్దాం. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే ఇప్పటికే మనకి చాలామంది నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ జ్యోతిష్యం గురించి చాలా విషయాలు తెలుసు వాళ్ళకి, నాకంటే కూడా ఎక్కువ తెలుసు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి మేధావులు ఉన్నారు. వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట, అదేంటండి ఇదేంటండి అని. అబ్బో, మన వాళ్ళు చాలా బాగా నేర్చుకుంటున్నారు, ఈ జ్యోతిష్యం అనేటువంటిది బాగా అభివృద్ధిలోకి వచ్చింది, ఈ శాస్త్రాన్ని యొక్క విలువ అందరికీ తెలిసింది, వాళ్ళు వీళ్ళు కాదు అందరూ కూడా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని పూర్తిగా నమ్ముతున్నారు. కారణం ఏంటంటే దాని రిజల్ట్స్ 100% కనబడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా అనేక మందిలో కూడా నమ్మని వాళ్ళు కూడా నమ్ముతూ అనేక రకాల పద్ధతుల్ని వేళ ఆచరిస్తున్నారు. కాబట్టి మనకి ఇవి తెలుసుకోవడం మంచిది. అసలు ఏకవింశతి మహాదోషాలంటే ఏంటి? ఈ ఏకవింశతి మహాదోషాలు 21. ఇందులో ఒక శ్లోకం కూడా ఉంది ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి. ఆద్య పంచాంగ శుద్ధిశ్చాద్వితీయ సూర్య సంక్రమణ తృతీయే కర్తరీ దోషం అని చెప్పేసి ఒక శ్లోకం ఉంది, పెద్ద శ్లోకం. దీన్ని వీటన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవడం కోసం ఒకటి పంచాంగ శుద్ధి దోషం, వీటి గురించి నేను ఇప్పుడు చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్టుకి వెళ్ళిపోతుంది. 2 సూర్య సంక్రమణ దోషం, 3 కర్తరీ దోషం, 4 చంద్ర అష్టమాది స్థాదిగత దోషం, అంటే షష్టాష్టమాది స్థాన దోషం అనమాట.
అంటే చంద్రుడు 6లో కానీ 8లో కానీ 12లో కానీ ఉంటే అది ఒక పెద్ద దోషం ముహూర్త సమయానికి. షష్టాష్టరిఫ చంద్ర దోషం అని కూడా అంటారు దాన్ని. 5 ఉదయాస్తంశ దోషం, ఉదయాస్త శుద్ధి దోషం అనమాట అది. 6 దుర్ముహూర్త దోషం, దీనికే వారజనిత దుర్ముహూర్తం అని కూడా ఉంటుంది. ఏడోది గండాంత దోషం. 8 భృగుషట్క దోషం. ఈ భృగుషట్క దోషం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ చేశాను, చాలామంది చూసే ఉంటారు. 9 కుజాత్ పురుష దోషం, అంటే కుజుడు కనుక అష్టమంలో ఉన్నట్లయితే ముహూర్త సమయానికి అది ఒక దోషం. దంపత్యో లగ్న దోషం, అష్టమ లగ్న దోషం అన్నమాట. ముఖ్యంగా వివాహ ముహూర్తానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అష్టమంలో దోషం ఉండకూడదు. అంటే అష్టమ లగ్న దోషం ఉండకూడదు, అంటే మన లగ్నానికి అష్టమ లగ్నం ఉండకూడదు. చెప్తా. రాశి విష ఘటికా దోషము. 12 కునవాంశ దోషము. 13 వార దోషము. 14 ఖర్జూర చక్ర సమాంగ్రి దోషము. 15వది ఏంటంటే గ్రహణోత్పాతక దోషము. 16 క్రూర విద్ధ నక్షత్ర దోషము. 17 క్రూర సంయుత దోషము. 18 అకాల గర్జిత వృష్టి దోషము. 19 మహాపాత దోషము. 20 గండాంత దోషము. 21 గుడిక యమకార్ధ్ర ప్రహార కాళవిధి దోషము. ఇవి మొత్తం 21 దోషాలు. లగ్నం ఎంత గొప్పదైనప్పటికీ కూడా, ఎటువంటి శుభగ్రహాలు లగ్నంలో ఉన్నప్పటికీ కూడా, జనరల్గా బుధ గురు శుక్రులు లగ్నంలో ఉంటే ఇన్ని దోషాలు పోతాయి, అన్ని దోషాలు పోతాయని చెప్తోంది శాస్త్రం. అయినప్పటికీ కూడా ముహూర్తం ఎంత బలమైంది అయినప్పటికీ కూడా ఈ ఏకవింశతి మహాదోషాలు కనుక ఉన్నట్లయితే ఆ ముహూర్తాన్ని విడిచిపెట్టమని చెప్తున్నాడు. అదేవిధంగా ఈ 21 దోషాలలో ఏదైనా ఉంది అంటే తప్పనిసరి పరిస్థితులలో దానికి కొన్ని పరిహారాలు ఉంటాయి, కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. అప్పుడు మాత్రం దానమిచ్చి పరిహారం చేసుకుని చెయ్యాలి. అవి కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఇందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే అష్టమ లగ్న దోషము. ఈ అష్టమ లగ్న దోషం అంటే ఏంటి? ప్రతి వాళ్ళకి ఒక లగ్నం ఉంటుంది. అంటే ఉదాహరణకి మేషం వాళ్ళకి వృశ్చికం 8వది అవుతుంది, అంటే మేషం నుంచి లెక్క పెట్టాలి. వృషభం వాళ్ళకి ధనుస్సు, మిథునం వాళ్ళకి మకరం. ఈ విధంగా వాళ్ళ లగ్నం నుంచి 8వ లగ్నం ఏదైతే ఆ అష్టమ లగ్నం ఏ శుభకార్యాలకి కూడా పనికిరాదు. ఇంకా బాగా చెప్పాలంటే ఏదైనా ప్రయాణం అవుతున్నప్పుడు కూడా పెట్టకూడదు. తీర్థయాత్రలు కానీ, ఏదైనా లాంగ్ జర్నీస్ కానీ, ఫారెన్ ఛాన్స్ విదేశాలకు పెడుతున్నప్పుడు కానీ ఈ ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. అది చాలా దోషప్రయుక్తమైనటువంటిది.
దీనిలో 8వ లగ్నం వివాహానికి కానీ ఉపనయనానికి కానీ అసలు పనికిరాదు. ఈ అష్టమ లగ్న దోషం అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే ప్రతి వాళ్ళకి లగ్నం ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క లగ్నానికి అష్టమ లగ్నం ఏంటనేది బాగా గుర్తుపెట్టుకోవచ్చు. అటువంటి లగ్నం పెళ్ళికి కానీ, ఉపనయనానికి కానీ, గృహప్రవేశానికి కానీ, తీర్థయాత్ర కానీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అసలు ఈ అష్టమ లగ్నం పనికిరాదు. ఇది చాలా పెద్ద దోషం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అష్టమ లగ్న ముహూర్తానికి చేయకండి. అలా చేయాల్సి వస్తే అది కూడా దానికి అది పూర్తిగా పరిహారం అయ్యింది, పర్వాలేదు. కొన్నిటికి ఎగ్జంప్షన్స్ ఉంటాయి. ఆ ఎగ్జంప్షన్స్ అన్నీ కూడా సిద్ధాంతి గారు చెప్తారు. పర్వాలేదమ్మా, దీనికి చేసుకోండి, ఎగ్జంప్షన్ అయింది అని చెప్పినప్పుడు మాత్రమే అది కూడా విశేషంగా పరిహారం చేయాలి. ఉదాహరణకి ఏదైనా సరే మనం చూస్తూ ఉంటాం, చాలామందికి బెల్లం దానం ఇవ్వండి అన్నారనుకోండి, ఏదైనా ఒక దోషం వచ్చి చిన్న బెల్లం ముక్క పట్టుకొస్తాడు బొగ్గనెట్టుకునే ముక్కలాగా, అది ఇచ్చేసి అయిపోయింది అనుకుంటాడు. అది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. బెల్లం దానం ఇవ్వండి అంటే విశేషంగా కేజీ పావు నుంచి 5 కేజీల బెల్లం వరకు దానం ఇవ్వాల్సిందే. దానం ఎప్పుడూ విశేషంగా ఉండాలి, దోషాన్ని బట్టి దానం ఉండాలి. అంతేకాని చిన్న బెల్లం ముక్క పట్టుకొచ్చి చేతులు పెట్టేసి అయిపోయిందని చెప్పేసి చప్పట్లు కొట్టడం కాదు, అది పనికిరాదు. దానివల్ల ఆ దోషం పోదు. కాబట్టి సిద్ధాంతి చెప్పినట్లుగా అది పరిష్కారం అయినప్పుడు కొంతవరకు దానికి ఏ దానం అయితే చెప్పారో ఆ దానం చేసుకోవడం చాలా మంచిది. అసలు ఈ అష్టమ లగ్న దోషం అనేటువంటిది ఎప్పుడైనా కనుక చేస్తే జనరల్గా వివాహం చేసినప్పుడు ఎవరో ఒకళ్ళకే వస్తుంది. ఎందుకంటే రెండు లగ్నాలు ఉన్నవాళ్ళు ఎప్పుడో కానీ ఉండరు. ఇంకొకళ్ళకి అష్టమ లగ్నం అయినప్పుడు ఆ అష్టమ లగ్న దోషం అనేటువంటిది ఇమ్మీడియట్గా వాళ్ళని చెడ్డ చేస్తుంది, చేయకూడదు. ఇంకా వివరంగా చెప్పాలంటే ముహూర్తానికి ముందు వెనుక 6 ఘడియలు విడిచిపెట్టేయమంటున్నాడు. తప్పనిసరి పరిస్థితుల్లో మనం చేస్తాం చూడండి, అటువంటిప్పుడు ఏం చేయాలి? ముందు 6 ఘడియలు, వెనుక 6 ఘడియలు విడిచిపెట్టి, దీనికి విషనాడిక అనేటువంటి పేరుందనమాట. అంటే ముందు కొంత సమయం, వెనుక కొంత సమయం, ముందు కొంత వెనుక కొంత, ఆ విధంగా విడిచిపెట్టిన తర్వాత దానిని చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పరిహారం పరిష్కారం అయితే ఇది తప్పనిసరిగా విడిచిపెట్టాలి. అంటే ఎమర్జెన్సీలో చేసినప్పుడు కూడా అది ఎగ్జామ్టెడ్లోకి పోయినా కూడా ఈ ఘడియలు విడిచిపెట్టాలన్నమాట. ముందు వెనుక కొన్ని ఘడియలు ఉంటాయి, ఆ ఘడియలు విడిచిపెట్టాలి. అలా కనుక విడిచిపెట్టి చేసినట్లయితే, దానికి పరిహారం చేసుకున్నట్లయితే ఈ అష్టమ లగ్న దోషం పోతుంది. ఇది టోటల్గా సిద్ధాంతులు చెప్పిన ప్రకారం మాత్రం చేసుకోవాలి. ఇందులో మన సొంత తెలివితేటలు ఉపయోగించకుండా అంటే ఇప్పుడు ఉదాహరణకి నేనే చేసుకుంటున్నాను అనుకోండి, ఒక ముహూర్తం పెట్టినటువంటి సిద్ధాంతి గారి నోటి ద్వారా వెలువడాలి అది బ్రహ్మోవాచ అని చెప్పేసి. ఆయన నోటితో ఎప్పుడైతే ఆయన చెప్పాడో దానికి పరిష్కారం అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మనకు మనమే అనేసుకుని ఆ దోషం పోయింది, ఇంత సమయం అయింది అని చెప్పేసి అనుకుని చేసేయకుండగా బ్రహ్మోవాచ సిద్ధాంతిగా చెప్పాలి, బాబు ఇది దోషం పరిహారమైంది, ఈ విధంగా చేసుకొని అన్నప్పుడు ఆ విధంగా చేసుకున్నట్లయితే పనికొస్తుంది. అయితే ఇదంతా మనం ఎందుకు చెప్తున్నామంటే ముఖ్యంగా అష్టమ లగ్న దోషం అనేటువంటిది ఒక మాటలో చెప్పాలంటే పనికిరాదు, అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పనికిరాదు అనమాట. దాన్ని పరిహారాలు చేసి చేసుకోవడం అనేది సెకండరీ, ఇంకా తప్పదు అనుకుంటే 100% కూడా ఏంటంటే దాని జోలికి వెళ్లకుండా దాన్ని విడిచిపెట్టేసి ఇంకొక లగ్నాన్ని నిర్ణయించుకోవడం అనేది చాలా శుభప్రదం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. శుభం.